అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు తప్పకుండా మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిగతా వాళ్ళ ఎక్కడ లెక్చర్ రాదు నాకు, 2 నిమిషాలు చెప్పేస్తాను. సరే, టీఆర్ఎస్ నుంచి మొట్టమొదటిసారి రాష్ట్రంలో చిన్నయ్య గారికి నేతకాని సమాజం నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఒక 4 సంవత్సరాల తర్వాత నేను కూడా తీసుకొచ్చి వెంకటేష్ నేతను తీసుకొచ్చి చెన్నూరు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సరే పరిస్థితులు బట్టి, ఆ ఉన్న పరిస్థితులు బట్టి ఆ రోజు ఇక్కడ ఓడిపోయినా కూడా వెంటనే టీఆర్ఎస్ పోయి ఎంపీ అయ్యాడు. ఖచ్చితంగా మాదిగా మాలతో పాటు సరే ఒక 1%, 1% ఒక రెండు ఎక్కువ తక్కువ, కానీ మూడో సమాజం ఇదే మా ఈ ఎస్సీ సమాజంలో తప్పకుండా. ప్రత్యేకంగా మంచిర్యాల జిల్లాలో కానీ పెద్దపల్లి పార్లమెంట్లో కానీ ఈ సమాజం యొక్క సంఖ్య కూడా ఎక్కువనే ఉంది. సిరిపూర్లో కూడా ఉంది, ఆసిఫాబాద్లో ఉంది. కానీ ఆసిఫాబాద్ ఏంటంటే మహార్ లాంటి వాళ్ళు, ఒక పక్క మహారాష్ట్ర బార్డర్ నుంచి మహార్లు ఉంటారు. వాంకిలో కూడా చాలామంది ఉన్నారు. మొత్తం తెలుసు నాకు, మొత్తం ఈ జిల్లాలో ఎక్కడెక్కడ నేతకాని సమాజం తెలుసు. I think మొట్టమొదటిసారి నేతకాని నుంచి జెడ్పీటీసీ మా మండలం నుంచి అయినా అనుకుంటా వచ్చి పోషం పుల్కం పోషం 2000 కాసిపేట మండలం నుంచి, అదే 2006లో. తప్పకుండా ఏదైతే మిత్రులు చెప్పినారో దాని గురించి నాతో పాటు శ్రీధర్బాబు గారు ఉన్నారు ఈ విషయంలో. అంటే మేమిద్దరం ఏ కార్యక్రమం చేసినా ఇద్దరం అనుకుని చేసుకుంటాం. మాకు అండర్స్టాండింగ్ ఉంది, అనుబంధం ఉంది. ఏ సమస్యనైనా ఇద్దరం కలిసే మాట్లాడుకుంటాం, ఇద్దరం కలిసే చేసుకుంటాం. సరే, ఆయనకు అవకాశం ఉన్న కాడ ఆయన చెప్పే కాడ ఆయన చెప్తే నేను చెప్పే కాడ చెప్తాడు. ఈ విషయం నా దృష్టికి వచ్చిన వెంటనే శ్రీధర్బాబుతో మాట్లాడి తప్పకుండా చేయిద్దామని చెప్పాను. ఆయన పూనుకొని చేయడం జరిగింది. సరే, భట్టి గారు కూడా చెప్పింది, అన్నీ చెప్పినా ఫైనల్గా అయింది. అయినా కూడా తర్వాత జరిగిన పరిణామాలు ఇవన్నీ చెప్పి నేను ఆ లోపలికి పోకుండా ఒక్కటి మాత్రం ఖచ్చితంగా మాటిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ మీ సమాజాన్ని గౌరవిస్తుంది, మీ సమాజానికి సరైన అవకాశం ఇస్తుంది, అందులో ఏ రకమైన సందేహం లేదు. కాంగ్రెస్ పార్టీ భావజాలం కానీ ఐడియాలజీ కానీ సమాజంలో అన్ని వర్గాలను కలుపుకొని పోవడం, ప్రత్యేకంగా పిరమిడ్ల కిందున్న ఎస్సీ సమాజాన్ని, ఎస్టీ సమాజంలో ఆదివాసీ సమాజాన్ని, వీళ్ళందరూ ఎప్పటివరకు అయితే గ్రోత్ ఇంజన్లకు వాళ్ళని తీసుకురాము, వీళ్ళందరినీ అందరినీ సమాజంలో జరిగే అన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళను కూడా స్టేక్ హోల్డర్ చేసినప్పుడు మాత్రమే సస్టైనబుల్ గ్రోత్ వస్తే అప్పటిదాకా సస్టైనబుల్ గ్రోత్ రాదు. రియల్ ఎస్టేటో లేకపోతే ఫార్మానో లేకపోతే IT అయితే ఇదంతా బబుల్ లేక పెరిగితే కూడా పలిగిపోతుంది. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా సిస్టమ్ తీసుకుని అది జరగాలంటే అందరి కృషి అవసరం, అందరినీ కలిసి చేసుకున్నప్పుడు అది సాధ్యమవుతుంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఈ ఉమ్మడి జిల్లాలో నాకు కొంత సమాజంతో చాలా అనుబంధాలు ఉన్నాయి. సరే, పార్టీలు ఎట్లున్నా కూడా అన్ని రకాల కులాల మతాలతో నాకు సంబంధాలు ఉన్నాయి. ఉమ్మడి జిల్లాలో నాకు సంబంధించింది ఒకటే మతం, ఒకటే కులం, బీద వాళ్ళు, దాని డబ్బులు ఉన్న వాళ్ళు. సో బీద వాళ్ళకు ఎంత చేసినా తక్కువ, ఇంకా చాలా చేయాల్సి ఉంది, తప్పకుండా చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ. అందులో నేను ప్రథమ పాత్ర తీసుకుని ముందుకు వెళ్తానని సూచన. మిగిలింది ఏవైతే మీరు అడిగిన నేతకాని భవనం, సరే వాళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు వేదిక మీద చిన్న గారు కూర్చున్నారు కాబట్టి ఇది నేను రాజకీయ వేదిక చేయదలుచుకోలేదు. వాళ్ళ టైంలో అనౌన్స్ చేసింది. ఖచ్చితంగా దాన్ని వచ్చే 2-3 సంవత్సరాల ముఖ్యమంత్రితో మాట్లాడి, శ్రీధరరావు గారు కానీ మేము కానీ భట్టి గారితో మాట్లాడి అందరం కలిసి ఆ దాన్ని కూడా ఎట్లనే చేసి పూర్తి చేసే కార్యక్రమం తీసుకుంటాం. మిగిలింది కార్పొరేషన్ కూడా ఖచ్చితంగా బీసీలలో ఎట్లయితే హైదరాబాద్ కార్పొరేషన్, దీంట్లో కూడా కార్పొరేషన్ తప్పకుండా జరుగుతుంది. అందులో ఏ రకమైన సందేహం లేదు. సరే, కొంచెం సమయం పడుతుంది కావచ్చు, జరుగుడైతే జరుగుతుంది. ఈ మిగిలింది టికెట్లు అనేది అది పూర్తి నా చేతిలో ఉన్న సబ్జెక్టు కాదు. నా నిర్ణయం మీదకి టికెట్ల పంపిణీ జరగదు కాబట్టి ఎవరైతే టికెట్ల మీద టికెట్ల నిర్ణయం తీసుకున్న పెద్దలు సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడతాను. నేను మాట్లాడడం వల్ల వెనక ముందు చేసే ప్రసక్తి లేదు. మాట్లాడతా అంటే మాట్లాడతా, మాట్లాడంటే మాట్లాడతా, తప్పకుండా మాట్లాడతా. నేను నాకు తప్ప అంటే నేను కాన్స్టిట్యూన్సీ తప్ప దేనికి భయపడను. తప్పకుండా నాకు చేతనైనంత కాడికి, చేయగలిగిన కాడికి ఖచ్చితంగా మీ సమాజానికి కూడా మిగతా ఎస్సీ సమాజంలో ఉన్న వాళ్ళతో పాటు సమానంగా అన్ని కూడా చేస్తాం. ఏ రకమైన సందేహం లేదు. ఇప్పుడు మొట్టమొదటిది నాకు సంబంధించిన మటుకు ఈ అంటే ఒక ఎస్సీ సమాజంలో ఇన్ని రకాల చీలికలు నాకు ఇష్టం ఉండదు. అందరు కలిసి ఉంటే మీరు ఎవరితోనైనా కొట్లాడగలుగుతారు. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఎవరి రాజకీయ సిస్టమ్ కోసం వచ్చిన దాని గురించి లోపలికి వెళ్ళిపోరు. కానీ ఇలా అందరు కలిసి ఉంటే మీరు 18% 18% అనేది చాలా సీట్లల్లో గెలుపోవటంలో ప్రభావం చేసే స్థాయి. దాన్ని 3 ముక్కలు చేసి 4 ముక్కలు చేసి సరే దానికి ఎవరి రాజకీయ నాయకులు చేసుకుని ఎవరి రాజకీయ నాయకులు ఎవరి అవసరానికి వాళ్ళు వాడుకుంటారు. సో ఆ విషయం కొంచెం చేసి నేను చెప్పి ఇక్కడ నాకు అంబేద్కర్ భవన్ నేను ఇస్తా, అంబేద్కర్ భవన్ 50 లక్షలు కోటి రూపాయలు ఇస్తా, 2 ఎకరాల జాగ్రత్త అందరు కలిసి రమ్మని చెప్పాను. అన్ని మాల మాదిగ అందరు కలిసి వస్తే ఇస్తా అని చెప్పిన మిగతా అన్ని కులాలకు ఇచ్చిన అదొకటి పెండింగే ఉంది. ఇంకా 50 ఇస్తా కావాలి, కోటి రూపాయలు నేను జేబులోకి ఇస్తాను. అంబేద్కర్ బుద్ధ అన్ని మేము ఒక మెమోరియల్గా చేసి వచ్చి సందర్శించాలి చేస్తాను. మీ దాంట్లో తుకుడ తుకుడ చేసిన అంతటి కాదు, నేను చేయను.
ఇక మిగిలింది ఈ ఏవైతే కోరికలు ఖచ్చితంగా నా లెవెల్లో చేయగలిగి నేను చేస్తాను. నా లెవెల్ కానీ శ్రీధర్ గారితో, భట్టి గారితో, ముఖ్యమంత్రి గారితో ఖచ్చితంగా చేయించగలుగుతాను. ఇది ఎన్నికల టైం కాదు, ఎన్నికలు లేవు. కానీ ఖచ్చితంగా మాకు సంబంధించిన మటుకు కాంగ్రెస్ పార్టీ అన్ని కులాలను, అన్ని మతాలను కలుపుకొని పోయే పార్టీ, అందరినీ కడుపులో చూసుకునే పార్టీ కాబట్టి ఖచ్చితంగా అందరికీ ఈ సమాజంలో ఉన్న అన్ని కులాలకు, అన్ని ఉపకులాలకు అందరికీ న్యాయం జరిగే కార్యక్రమం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.